జీవితమంతా రాజకీయ లబ్ధి కోసం ఎంతటికైనా దిగజారే నైజం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిదేనని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నేతలు విమర్శించారు. CM పదవి కోసం పైరవీలతో చీకట్లో చిదంబరం కాళ్లు పట్టుకున్న చరిత్ర నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిదేనని స్పష్టం చేశారు. నిరంతరం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగం రాష్ట్ర నేత మల్లారపు మధు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు డాక్టర్ మస్తానమ్మ మాట్లాడుతూ మంత్రి పెద్దిరెడ్డిపై నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ఓ పెద్ద కుల రాజకీయం నడుపుతూ అభివృద్ధి కోసం అటు రాష్ట్రం, జిల్లా అభివృద్ధి కోసం సహకరించడంతో పాటు తాను నమ్మిన ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న ప్రజాపక్షపాతి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని తెలిపారు. అలాంటి నాయకుడిపై నిన్న పీలేరు బహిరంగ సభలో మాట్లాడుతూ డీసీసీ అధ్యక్ష పదవి కోసం పెద్దిరెడ్డి తన కాళ్లు పట్టుకున్నాడని కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించడం ఆయన దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమన్నారు. పదవులను హుందాగా అనుభవించడం తప్ప ప్రజలకు చేసిన మేలేముందని కిరణ్ కుమార్ రెడ్డిని ప్రశ్నించారు. కిరణ్ కుమార్ రెడ్డి ఇంటి దరిదాపులకు పోవడానికి కూడా బడుగు బలహీన వర్గాలు భయపడే పరిస్థితి ఉందన్నారు. అయితే ప్రజానేతగా ఓ పెద్ద మనిషిగా చలామణి అవుతున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి వద్ద ఎప్పుడూ బడుగు బలహీన వర్గాలు ఉంటారన్న విషయాన్ని గుర్తించాలన్నారు. పైరవీలతో సీఎం పదవి పొందేవు తప్ప ప్రజాబలంతో సీఎం కాలేదన్నది యావత్ ప్రజానీకానికి తెలుసని తెలిపారు. రాజకీయ విమర్శలు సాధారణమే అయినా హోదాను పెద్దరికాన్ని మరచి చౌకబారు విమర్శలు చేయడం నీతిమాలిన చర్యలకు నిదర్శనమన్నారు. రాజకీయ అవకాశాల కోసం ఆదరించిన పార్టీని విస్మరించి బీజేపీలో చేరిన నీ కుట్ర రాజకీయాలకు త్వరలోనే ప్రజల గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజుగౌడ్, పార్టీ నేతలు నాగేంద్ర, రాజశేఖర్, నాగయ్య పాల్గొన్నారు.
చీకటిలో చిదంబరం కాళ్ళు పట్టుకొని మీరు ముఖ్యమంత్రి అయినారు, అది తెలుసుకొని మాట్లాడండి కిరణ్ కుమార్ రెడ్డి గారు. మీరు జిల్లాలో ఎస్సీ ఎస్టీలకి ఏమైనా న్యాయం చేశారా? నిజ నిర్ధారణ కమిటీ వేయండి కావాలంటే. పెద్దిరెడ్డి గారు ఈరోజు జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎస్సీలకు వెన్నుంట, బీసీలకు వెన్నుంట నాయకుడు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మీరు ఆయన్ని హేళనగా మాట్లాడడము మా ఎస్సీ ఎస్టీ బీసీలు తీవ్ర కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఇకసారి మీరు మానుకోవాల పెద్దిరెడ్డి గారి కుటుంబం పైన మీరు మాట్లాడేటప్పుడు. పెద్దిరెడ్డి గారు వాళ్ళ కుటుంబం అంటే బ్రహ్మరథం పడుతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎన్నో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎన్నో సహాయ సహకారాలు అందించిన కుటుంబం ఏదన్నా ఉందంటే అది పెద్దిరెడ్డి గారి కుటుంబమే. ఈరోజు నల్లారి కిరణ్ కుమార్ అప్పుడు వాయల్పాడు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ ఇంటికి రావాలంటే దళితులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీలు మీ ఇంటికి రావాలంటే భయపడేవాళ్ళు. ఈరోజు చూసుకోండి, గతంలో తీసుకోండి, రామచంద్రారెడ్డి ఇంటికాడ కొన్ని వేల మంది ఉదయం పూట పేదలు, నిరుపేదలు, బలి బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఎంతోమంది వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర ఇంటిలోకి పోయి ఎన్నో సహాయ సహకారాలు అందించుకున్న కుటుంబం ఏదైనా ఉందంటే అది పెద్దిరెడ్డి గారి కుటుంబమే.
రాయలసీమ అంతా కూడా ఈరోజు ఎంతో గౌరవించేటటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన మీరు చేసినటువంటి వ్యాఖ్యలు మీ వయసుకు, మీ పదవికి, మీ అర్హతకు సమంజసం కాదని ఈరోజు మేము తెలియజేస్తున్నాము. మీరు ఏ పార్టీలో అయితే ఎదిగారో ఆ పార్టీకి నమ్మక ద్రోహం చేసి ఈరోజు కేవలం పదవి కోసం కూటమిలో చేరినటువంటి చరిత్ర మీది. కాబట్టి ఎవరేమిటో తెలుసుకొని నడుచుకోండి. రాజకీయాలు మరీ ఇంత పతనం అవుతున్నాయి అంటే మీరు ఆలోచించుకోండి. ఈరోజు రాయలసీమ ప్రజలందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎంతో గౌరవంగా చూస్తున్నారు. ఈరోజు రాయలసీమ అంతా కూడా ఆయన్ని ఒక పెద్ద ఆయనలాగా, ఒక దేవుడిలాగా ఆరాధిస్తున్నారు. ఎందువల్ల అంటే ఈరోజు ఎవరికైనా ఆయన ఒక కురువృద్ధుల్లాగా అందరికీ సలహాలు ఇస్తూ నమ్ముకున్నటువంటి పార్టీ కోసం ఎంత దూరమైనా వెళ్ళి కష్టపడేటటువంటి గొప్ప వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అలాంటి వ్యక్తిని, ఆయన ఎదుగుదలను, తర్వాత మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది, ఏం మాట్లాడాలో దిక్కుచోతని పరిస్థితుల్లో మీరు పీలేరులో మాట్లాడినటువంటి మాటలు మీ యొక్క మీ సంస్కారానికే వదిలేస్తున్నాము.